ముప్పు. WHO వాళ్ళు కొత్త నివేదిక వచ్చిందండి. ప్రపంచ మొత్తం మీద రీసెర్చ్ చేసినప్పుడు భారతదేశంలో ఉప్పు ముప్పు ఎక్కువైపోయింది. మనకు ఉప్పు వాడకం చాలా ఎక్కువ. ఉప్పు వాడకం పెరిగే కొలది అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ అది కూడా వస్తాయి. ఉప్పు మీరు వేసుకునే దాంట్లో ఉప్పు ఒకటే కాదండి ప్రాబ్లం. ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటున్నారు. చిప్స్ ప్యాకెట్ కావచ్చు, కుర్కురే ప్యాకెట్స్ కావచ్చు, పికిల్స్ కావచ్చు, రకరకాల జంతికలు గింతికలు లాంటివి బయట ఉన్న వాటి కావచ్చు, రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ కావచ్చు. మీరు ఏదైనా దాంట్లో ప్యాక్ ప్యాకేజ్ చేసి నిల్వ ఉంచుతున్నారంటే దాంట్లో ఉప్పు లిస్టులో చూస్తే ప్రపంచంలో కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ కంటే ఎక్కువ ఉప్పు ఉందని చెప్పేసి గుర్తించారు. ముఖ్యంగా భారతదేశంలో అన్ని ప్యాకెట్లో కూడా సాల్ట్ అవసరానికి మించి ఉందన్నమాట. మీరు చిప్స్ తింటారంటే దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది, పికిల్స్ ఎక్కువ తింటారంటే దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది. ఏదన్నా ప్యాకెట్ కొని నిలవ ఉంచే పదార్థం దాంట్లో ఉందంటే ఉప్పు ఉంటుంది. దాది మీ జీవితానికి ఒక ముప్పు. హార్ట్ అటాక్ రిస్క్ బాగా పెరిగిపోయిందండి because of salt intake. B P ముప్పు బాగా పెరిగిపోయింది because of salt intake. Kidneys బాగా డ్యామేజ్ అవుతున్నాయి because of salt intake. తమాషా ఏంటంటే మనం రోజు వేసుకునే ఉప్పు కంటే కూరల్లో కానీ అన్ని వాటిల్లో పద్దెనిమిది గ్రాములు ఇరవై గ్రాములు కూడా వాడేస్తున్నారు, ఇంకా ఎక్కువ కూడా వాడేస్తున్నారండి. చాలామంది పెరుగులో ఉప్పు వేసుకుంటారు, కూరలన్నింటిలో కూడా ఎక్కువ ఉప్పు వేసుకుంటారు. మొత్తం అన్నీ కలిపి ఇంక్లూడింగ్ మీరు తినే బయట ప్రాసెస్ ఫుడ్ తోటి అన్నీ కలిపి రోజుకి ఐదు గ్రాములు దాటి ఉప్పు ఎవ్వరు తిన్నా సరే వాళ్ళకి ఫ్యూచర్లో బీపీలు, కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్లు వస్తాయని చెప్పేసి రీసెర్చ్లో తెలియదనమాట. పిల్లలకు విపరీతంగా కుర్కురేలు ఇచ్చేస్తున్నారు, చిప్స్ ఇచ్చేస్తున్నారు, రకరకాల లేలు లేసులు. అబ్బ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 . మన ఇళ్లలో రోజు ఆవకాయలు, మరొకటి బయట నుంచి ఇచ్చే పీకిల్సే, రోజు బయట నుంచి వచ్చిన ప్రాసెస్డ్ ఫుడ్సే, రోజు బయట నుంచి వచ్చిన రకరకాల పదార్థం. ఇంటిలో వచ్చే ప్రతి ప్యాకెట్లో ఒక హార్ట్ అటాక్ బాంబు వస్తుందన్నమాట. అదే ఉప్పు మీ జీవితానికి ముప్పు. సో వీలైనంత వరకు ఇంట్లో పదార్థాల్లో సాల్ట్ తగ్గించండి. పెరుగులో అసలు సాల్టే వేసుకోవద్దు. వీలైనంత వరకు ఉప్పు బదులు కొంచెం టేస్ట్ రావాలంటే నిమ్మకాయలు అంటే పులుపు కలిపితే కొంచెం ఉప్పు అవసరం తగ్గుతుందండి. ఐదు గ్రాములు దాటి అసలు పులుపు ఇంట్లో ఉప్పు వాడద్దు. అది WHO యొక్క రూలు. అండ్ బయట నుంచి ఏ పదార్థం తెచ్చి నిల్వ ఉంచవలన నిలవ ఉండాలంటే ఉప్పు ఎక్కువ వేయాలి. కాస్త అందంగా ఉబ్బి కనపడాలంటే వంట సోడా వేయాలి. రెండు సాల్ట్లే.
బేకింగ్ సోడా అంటాం. బిస్కెట్లు కానీ, బన్నలు కానీ, బ్రెడ్లు కానీ, పిజ్జాలు కానీ కాస్త అందంగా ఉబ్బి ఈ బుగ్గల్లాగా నిగనిగలాడుతూ కాస్త ఇలా కనపడాలనుకోండి, ఆటోమేటిక్గా బేకింగ్ సోడా వేసినట్టే. అది కూడా ఉప్పు లాంటిది. అది మీరు ఎన్ని రకాల డిపార్ట్మెంట్ స్టోర్లో అందంగా కనిపించి కార్నర్ అంతా ఉప్పుమయమే, అన్ని ప్యాకెట్లు ఎంతెంత ఉంటాయి, రకరకాల ప్యాకెట్లు, జంతికల ప్యాకెట్లు, చెగుడి ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు, లే ప్యాకెట్లు, ఆ డబ్బాలు అందంగా కనిపించే కార్నర్ కార్నర్ అంతా ఉప్పు మీకు పెను ముప్పు. హార్ట్ అటాక్లు క్రియేట్ చేస్తుంది, బీపీ క్రియేట్ చేస్తుంది, లావ్ అయిపోతారు, ఒబేసిటీ వచ్చేస్తుంది అండ్ కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. ఇది WHO వాళ్ళు కొత్త నివేదిక అండి. చెప్పడం నా ధర్మం, వినకపోతే మీ కర్మం. మత్తు వదలరా ఉప్పు, మత్తు వదలరా ఉప్పు, మట్టు వదలరా ముప్పు, ముప్పు, ఉప్పు యొక్క ముప్పు గురించి తెలుసుకుని బిహేవ్ చేయండి. హార్ట్ అటాక్లు రాకూడదు అనుకున్నా, బీపీ పెరగకుండా ఉండాలనుకున్నా, కిడ్నీ డ్యామేజ్ కాకుండా ఉండాలన్నా, లావు కాకుండా ఉండాలనుకున్నా ఉప్పు అనేది ఐదు గ్రాముల లోపు తీసుకోనాలి. ఇంత అనమాట. మొత్తం అన్నీ కలిపి మా కూరలు అన్నీ, సాంబారు పప్పు అన్నీ కలిపి మనిషికి ఐదు గ్రాములు దాటి తీసుకురాకూడదు. సో ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండడం కోసం ఆరోగ్యం గురించి మీకు నా కౌన్సిలింగ్. నమస్తే.